హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇత్తడి సామాన్లు, ఈ కొన్ని ఇత్తడి సామాన్లు మా ముందు తరాల వారు అనమాట. వాళ్ళ సామాన్లు నా దగ్గరికి ఏ ఏ వచ్చాయో మీకు చూపిద్దామనేసి వీడియో తీస్తున్నాను. ఈ ఇత్తడి సామాన్లు గోలేంట్రా బాబు అని అనుకోకండి, ఎందుకంటే ఇవి నాకు చాలా స్పెషల్ అనమాట. సో ఈ ఇత్తడి గ్లాస్ వచ్చేసి సురవరపు సరోజనమ్మ అంటే మా అమ్మమ్మ వాళ్ళకి వాళ్ళ పుట్టింటి వాళ్ళు పెట్టిన సామాన్లు అనమాట నా వరకు వచ్చినాయి. ఈ పండుగలు పుణ్యాలు వచ్చేటప్పుడు పైనుండే సామాన్లన్నీ కిందకి దించేసి వీటిని క్లీన్ చేసేటప్పుడు అసలు ఎందుకు పెడతారు వీటిని, ఎందుకు క్లీన్ చేయాలరా బాబు అనిపిస్తుంది. కానీ వీటిని క్లీన్ చేసినాక వీటి పైనుండే పేర్లు చూసినాక అప్పుడు అనిపిస్తుంది, మా అమ్మమ్మ సామాన్లు నా వరకు వచ్చాయా అనిపిస్తుంది. ఇప్పుడు కూడా నాకు అలానే అనిపిస్తుంది అనమాట. సో మా అమ్మమ్మ ఏ ఏ సామాన్లు వచ్చాయో తెలుసా? సురవరపు సరోజనమ్మ, ఇది ఒక గ్లాసు. నెక్స్ట్ ఇదొకటి, దీన్ని ఏమంటారో తెలియదు కానీ ఇది కూడా వాళ్ళవే అనమాట. ఇది కూడా ఒకటి వచ్చింది అనమాట నాకు మా అమ్మమ్మ తరపు నుండి. ఇలా చిన్న చిన్నవి కొన్ని కొన్ని సామాన్లు అయితే మా అమ్మమ్మ నాకు వచ్చాయి అనమాట. వీటన్నిటిలో ఇదొక పెద్ద గరిట అనమాట. గరిట చూసారా ఎంత పెద్దగా ఉందో. వివాహ భోజనంబు వింతైన వంటకంబు వియాల వారి విందు ఆహాహాహాహా టటం టం టం. ఇదొక గరిట అనమాట. ఇది చాలా వెయిట్ ఉంది, నిజం చెప్పాలంటే చాలా బరువుగా ఉందన్నమాట. అప్పుడు కదా ఈ సామాన్లు ఇలానే ఉంటాయి. ఏందిరో, ఏంది వింటున్నావా? మా అమ్మమ్మ సామాన్లు మా అమ్మకు వచ్చినాయి, మా అమ్మ సామాన్లు నాకు వచ్చినాయి. ఇప్పుడు నాకుండే ఈ కొంచెం సామాన్లు నాకు ఆడపిల్ల లేదు కాబట్టి మీరే తీసుకుందుర్లే. అమ్మినారంటే ఊరుకోను రోయ్, ఏ స్వర్గంలో ఉన్నా సరే వచ్చే నీ తల్లే. తరతరాలు ముందుకు సాగినా సరే మా అమ్మమ్మ సామాన్లు ముందు తరాల వారికి అందవలసినదే. ఆ సురవరపు సరోజనమ్మ పేరు ముందు తరాల వారు పలకవలసినదే. ఇదే నా ఆజ్ఞ. <laughs>